నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం ఆ నిర్మాణం. G+5 భవనానికి అనుమతులు లేవంటూ గ్రామ పంచాయతీ పాలకులు గత ఏడాదే 3 సార్లు నోటీసులు పంపారు. అయినా యజమాని పట్టించుకోలేదు. మూర్ఖంగా ముందుకెళ్లాడు. దీంతో ఆ పేక మేడ కుప్పకూలిపోయింది. కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. భద్రాచలం బ్రిడ్జ్ సెంటర్ రోడ్లో ఉద్రిక్తత కనిపిస్తోంది. ఆందోళనకు దిగాయి బిల్డింగ్ బాధిత కుటుంబాలు. రోడ్డుపై ధర్నా చేయడంతో హైవేపై వాహనాలు నిలిచిపోయాయి. సహాయక చర్యల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వారంతా. బిల్డింగ్ ప్రమాదంలో ఇప్పటివరకు 2 కార్మికులు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఇంకా శిథిలాల కింద మరొక కార్మికుడు ఉపేందర్ ఉన్నాడు. అతన్ని బయటికి తీసుకురావడం కోసం అన్వేషణ కొనసాగుతోంది. బాధిత కుటుంబాల ఆందోళనకు సంబంధించిన మరింత సమాచారం TV9 correspondent Narayana report చేస్తారు.
భద్రాచలంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. G+5 building కూలిన ఘటనలో బాధిత కుటుంబాలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నాయి. తమకు న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి కదలమంటూ భద్రాచలం బ్రిడ్జి సెంటర్లో బైఠాయించి వాహనాలను నిలుపుదల చేసి ఆందోళన చేస్తున్నారు. అర్ధరాత్రి కూడా ఆందోళన చేసి కలెక్టర్ ఎస్పీని అడ్డుకున్నారు. మళ్ళీ ఇప్పుడు బాధిత కుటుంబాలు, బంధువులు రోడ్డు మీద బైఠాయించి ఆందోళన, పోలీసులతో వాగ్వాదాన్ని దిగారు. వాళ్ళందరినీ కూడా పక్కకి నెట్టివేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూడవచ్చు. ఆ పోలీసులు, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఏంటండి, ఏంటి మీ డిమాండ్ ఏంటి?
మా డెడ్ అందులో ఉండే నిన్న సాయంత్రం 2ంటికి పడ్డరు. ఈ రోజు వరకు కూడా తీలా, ఈ రోజు వరకు కూడా తీలా. మళ్ళీ వీళ్ళు అడ్డం వచ్చి
రాత్రి 2 గంటల కానీ వర్క్ కంటిన్యూ చేస్తే అయిపోయేది కదా. రాత్రి గ్యాప్ వచ్చి ఇప్పుడు వచ్చారు. మరి మీరు మాకు నీళ్ళు లేదు, తిప్పలేదు, మేము ఎట్లా ఉండాలి చెప్పండి. మరి అప్పుడే కంటిన్యూ చేయొచ్చుగా, కంటిన్యూ చేయొచ్చు కదా.
ఇక్కడ బాధిత కుటుంబాలు, బంధువులు అయితే ఆందోళన చేస్తున్నాయి. పోలీసులు కానీ అధికారులు కానీ మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పటి వరకు ఇంకా శిథిలాల కిందే తమ వాళ్ళ యొక్క డెడ్ బాడీస్ ఉన్నా కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదని వారైతే ఆందోళన నిర్వహిస్తున్నారు. పోలీసులు వాళ్ళని బలవంతంగా పక్కకు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న ఈ బిల్డింగు కూలిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులే నెలకొన్నాయి. బాధిత కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇప్పటి వరకు అధికారుల మీద చర్యలు తీసుకోలేదు. ఎవరైతే భవన యజమాని మీద కఠిన చర్యలు తీసుకొని తమ కుటుంబాలకి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, TV9 Bhadrachalam.